Hello friends, welcome back to Sirivlogs. Friends, ఈరోజు అక్షయ తృతీయ కదండి. ఈరోజు అన్నీ కూడా మంచి మంచి పనులు చేయాలి అంటారు. సో ఇవి నేను చెప్పిన మాట కాదు, పురాణాలుగా చెప్పే మాటే. అలాగే ఏంటంటే ఈరోజు మంచి పనులు అంటే బంగారం కొనుక్కుందామా, వెండి కొనుక్కుందామా, ఇంకోటి ఇంకోటి కాదు. సో మంచి పనులు అంటే అన్నీ మంగళకరమైనవి, ఒకరికి మనసు నొప్పించకుండా వాళ్ళ కడుపు నిండేటట్టు, వాళ్ళకి హ్యాపీ అనిపించేటట్టు మంచి పనులు చేయాలండి. మంచి పనులు అంటే ఒక బ్రాహ్మణుడికి ఏదైనా దానం ఇవ్వడం కానీ, ఆ దానం అంటే వస్త్రదానం, అన్నదానం, లేదంటే కూజా నిండా మజ్జిగ పోసి అలాగ అది కానీ, ఏదో ఒక విధంగా బ్రాహ్మణుడికి దానం ఇవ్వడం కానీ, అలాగే మనం ఇంట్లోని ఇలాంటి ఏవైనా మంగళకరమైన కార్యక్రమాలు చేయడం కానీ, అలాగే మజ్జిగ కానీ, ఏదో ఒకటి వాటర్ కానీ, అన్నదానం కానీ బయట ఎక్కడైనా అలా ఇవ్వడం అయితే మంచిదండి. ఎందుకంటే ఈ రోజుల్లో అన్నిటికన్నా విలువైంది ఆరోగ్యం. ఆరోగ్యం కావాలంటే పుణ్యం చేయాలి. పుణ్యం చేయాలంటే మరి మనం మంచి మంచి పనులు చేయాలి కదండి. సో ఎంతసేపు డబ్బు రోజు సంపాదిస్తాము, రోజు పనుల మీద తిరుగుతాము, రోజు తింటాము, కానీ ఈ ఒక్క రోజైనా అందరికీ ఉపయోగపడేలాగా మంచిగా అందరు కడుపు నిండేటట్టు కానీ, మనసు హ్యాపీ అనిపించేటట్టు కానీ మనం ఏదైనా హెల్ప్ చేయాలన్నమాట. సో అందుకు నేనైతే ఈరోజు కొద్దిగా నాకు తోచిన కాడికైతే నేను మజ్జిగ మా పెరుగైతే తీసుకొని గుళ్ళు అయితే ఇచ్చానండి అందరికీ పంచమని. సో నాకు తోచింది అయితే అది, మీకు ఏది తోస్తే అదైతే హెల్ప్ చేయండి. ఎందుకంటే ఎవరము ఇక్కడ ఉండిపోమండి, అందరం పైకి వెళ్ళిపోయవలసిన వాళ్ళమే. సో ఉన్నన్ని రోజులైనా ఇది నాది అది నాది అనకుండా ఒకరికి మనం సహాయపడితే అదే చాలు. భగవంతుడు మనకు అంతకు మించింది ఇంకేది అవసరం లేదు. ఆ ఒక్కటి మనకి హెల్పింగ్ కూడా ఉంటే చాలు, అన్నీ కూడా ఆయనే చూసుకుంటాడు, అంతేనంటారా? సో ఫైనల్గా నేనైతే ఈ ప్లేట్లోని చక్కగా ముగ్గు పెట్టుకొని బొట్టు పెట్టేసుకొని, ఈ కుంచానికి బొట్లు పెట్టేసుకొని ఇందులో వేసిన మంగళకరమైన వస్తువులు అయితే చక్కగా 2 వెండి పువ్వులు, చిన్న బంగారపు ముక్క, అలాగే ముత్యాలు, గురువింద గింజలు, అలాగే తామర గింజలు, ముత్యపు శంకు, కొద్దిగా చిల్లర నాణాలు వేసానండి. ఇందులోని చక్కగా 1 by 1 రెండేసి మూడేసి చప్పున అందులో వేసేసి 3 సార్లు చక్కగా బియ్యం అయితే 3 సార్లు వేయాలండి. అంటే ఇందులో ఒక తామర గింజలు చిటికావులు వేసిన తర్వాత ఒక 3 సార్లు, తర్వాత ఇంకా నాణ్యాలు పూసలు వేసిన తర్వాత ఇంకో 3 సార్లు, బంగారం వేసిన తర్వాత ఒక 3 సార్లు, అలాగా 3 3 సార్లు అన్నీ రైస్ అయితే ఇందులో వేయాలి. ఇది మంచి రైస్ తీసుకోవాలండి, ముక్కలు ఇరిగిపోయినవి అవి ఇవి తీసుకోకూడదు. మనం ఏదైతే తింటామో అంత మంచివి. ఎలాగ పక్కన పెట్టుకుంటాం కదా, కట్ట అంటే బియ్యం కట్టి పక్కన పెట్టుకుంటాం కదా, మంచి బియ్యం అంటే ఏమైనా ఎంగిల్ చేయలేని బియ్యం గటన అలాంటి బియ్యం అయితే వాడుకోవాలి. సో నేనైతే కొంచెం ముందు పక్కన పెడతానండి. బ్యాగ్ ఇప్పిన తర్వాత అందులో బియ్యం తీసి ఇందులో వేసి చక్కగా చిల్లర నాణాలు ఈ కొంచెం చుట్టూ పేర్చేసి చక్కగా పువ్వులు అయితే పెట్టి అగరబత్తి చూపించి ఆర్తకర్పూరం అయితే ఇచ్చేసానండి. ఎందుకంటే ఇది ధనధాన్య కొంచెం అంటారు, కుబేర కొంచెం అంటారు. అలాగే ఇంకా కొన్ని కొన్ని ప్రాంతాల్లోనే ఒక్కొక్కలాగా, అంటే ఏదైనా అమ్మవారు రూపమే కాబట్టి ఆ విధంగా పూజ చేస్తారు. చేసి మనం ఇది దేవుడి మూలలో పెట్టుకుంటే అన్ని విధాలుగా కూడా మంచి జరుగుతుందంట. అంటే అందు గురించని మంగళకరమైన వస్తువులు ఇంట్లో పెట్టాలని అంటారు కాబట్టి ఈ విధంగా అయితే నేను చేశానండి. మీరు కూడా ఈ విధంగా చేసి మీకు అంటే ఏది అంటే ఒక వెండిలో పెట్టచ్చు, రాగిలో పెట్టచ్చు, ఇత్తడిలో పెట్టచ్చు, ఏ విధంగానైనా మనం ఈ కొంచెం పెట్టుకోవచ్చు. ఒక వెండే ఉండాలి, బంగారమే ఉండాలి, రాగే ఉండాలని కాదు. అందుకు ఇన్నాళ్ళైతే ఇలా చేసేవారు కాబట్టి ఇప్పుడు ఆ కొంచాలు లేవు కాబట్టి ఈ విధంగా ఏర్పాటు చేసుకుంటే అంతా మంచి జరుగుతుంది. సో ఈ వీడియో.